హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ములక్కాడ టమాటా కర్రీ అనుకుంటున్నారేమో, కాదండి, హోటల్ స్టైల్ అంటే రెస్టారెంట్ స్టైల్లో వండుతారు కదా, మనకు భోజనాల్లో వేస్తారు ఆ కర్రీ అయితే ములక్కాడ మసాలా కర్రీ వండుతున్నాను. ఇదైతే వచ్చేసి మనకి దీనికి మెయిన్ ఇంపార్టెంట్ మసాలా అన్నమాట. అంటే ఎండు కొబ్బరి కన్ఫర్మ్ అందరింట్లో ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని అయితే పక్కన పెట్టుకోండి. ముందుగా అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుని మిక్సీ పట్టాలి. మెత్తగా అయితే నేను దీన్ని అయితే చేసేసుకున్నాను. చూడండి ఎట్లాగో చూపిస్తాను. దీన్ని మిక్సీ చేశాను ఆనియన్స్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. తర్వాత అదే మిక్సీ గిన్నెలో టమాటా కూడా సేమ్ అదే పేస్ట్గా అయితే చేసేసుకోండి. పేస్ట్గా చేసుకుని దాన్ని కూడా తీసి పక్కన ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఎటువంటి ఫ్రై చేయలేదండి, ఆనియన్ కానీ టమాటా కానీ, నార్మల్ పచ్చివే. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కళాయిలో నేను చెప్పాను కదా ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం కర్రీకి మెయిన్ ఇంపార్టెంట్ మసాలా అండి. దీనివల్ల కర్రీ ఎంత టేస్ట్ వస్తుందంటే అంత బాగుంటుంది. ఫస్ట్ పల్లీలు తీసుకోండి. పల్లీలు తీసుకుని దాన్ని ఒక ఫ్రై చేయండి. ఒక స్పూన్ పల్లీ తీసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరికాయ ముక్కలు కట్ చేశాను. ఇది ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి, కంగారు కంగారుగా చేయొద్దు. చూడండి కలర్ మారిపోయినాయి ఎండు కొబ్బరికాయ. ఇప్పుడైతే నేను మసాలా చూడండి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, లాలిక్కాయ, జీలకర్ర, గసగసాలు. ఓకే, అవి మసాలా యాడ్ చేశాను. అవి కూడా లాస్ట్లో యాడ్ చేయండి, కట్టేసి ఒక నిమిషం ముందు యాడ్ చేయండి, ఎందుకంటే త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి. లాస్ట్లో యాడ్ చేసి వీటిని కూడా కొంచెం గవరగవరగా ఫ్రై చేయండి. ఓకేనా, ఓపికగా చేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇవి చల్లారనివ్వండి ఒక ప్లేట్లో తీసుకుని. చూడండి అవి ఫ్రై చేసినప్పుడు ఒకలాంటి స్మెల్ వచ్చింది. కొబ్బరికాయ ఫ్రై చేస్తే స్మెల్ వస్తుంది కదా, దాల్చిన చెక్క వేసాను, లవంగాలు, లాలిక్కాయ స్మెల్ వచ్చింది అనమాట. ఇవైతే కూడా మనం మిక్సీ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ గిన్నె ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఒక చిన్న, మీరు అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెండు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి వీటిని కూడా ఒక కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేయండి. మెయిన్ ఇంపార్టెంట్ మసాలా అండి, చెప్తున్నాను కదా, ఇదే దీని కర్రీకి టేస్ట్ వచ్చేది ఈ మసాలా వల్ల. చూడండి నాకు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. బౌల్లో వేసుకుని ఇది కూడా నేను వాటితో పలంగా పక్కన పెట్టేస్తాను. ఆల్రెడీ నేను టమాటా, ఆనియన్ చూడండి మీకు మళ్ళీ చూపిస్తున్నాను నేను ఏమేమి చేసుకున్నానో మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. టమాటా పేస్ట్ చేశాను, ఆనియన్ పేస్ట్ చేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. మసాలా చెప్పాను కదా, ఆ మసాలా కూడా ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకున్నాను. ములక్కాయలు కూడా నీట్గా కడిగేసి ముక్కలు కోసి అదే ప్లేట్లో పక్కన యాడ్ చేసుకున్నాను. మన కర్రీకి కావాల్సినవి ఇవేనండి. చూడండి అన్నీ ఒక బౌల్ వేసి మీకు క్లియర్ కట్గా నేను చూపించేస్తున్నాను.
తర్వాత వచ్చేసి మనం కళాయి పెట్టుకోవాలండి. మళ్ళీ నూనె అయితే ఎక్కువే పడుతుందండి దీనికి, నేను ఎక్కువ వేస్తాను. అండ్ మీరు గీ కూడా యాడ్ చేయాలి, అది ఎప్పుడు యాడ్ చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ అయితే మీరు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కప్లో తీసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఆ పేస్ట్ అయితే యాడ్ చేయండి. మీకు ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, చాలా ఓపికగా చేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు ఫ్రై చేస్తూ ఉండాలి, అడుగంటకూడదు. అలా అని చెప్పేసి మీరు తిప్పుతూ ఉండాలన్నమాట మధ్యలో, ఎందుకంటే ఒకలాంటి స్మెల్ మారిపోయి మాడి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేశాను అనమాట. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయితే స్మెల్ వస్తుంది కాబట్టి కరివేపాకు కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని బాగా నేను తిప్పుతున్నానండి. తిప్పేసిన తర్వాత అడుగంటకుండా తిప్పుతున్నాను అనమాట. చూడండి ఒకలాంటి కలర్ చేంజ్ అయింది. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, దాన్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని దీన్ని అయితే బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే టమాటా కొంచెం పచ్చి స్మెల్ పోయేదాకా ఆయిల్లో మనకి బాగా ఫ్రై అవ్వాలి. అడుగంటకుండా మనం తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకోండి, మీడియంలో కూడా కాదు. బాగా తగ్గించేసిన తర్వాత దీన్ని అయితే ఫ్రై చేస్తూ ఉండండి. నేనైతే మూత తీసి, అంటే ముందు మూత పెట్టేశాను, తర్వాత మూత తీసి చూస్తే చూడండి నూనె సపరేట్ అవుతుంది, టమాటా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి తర్వాత తీసి చూసాను చూడండి, మొత్తం ఫ్రై అయింది కదా. నేనైతే మిర్చి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిర్చి అయితే 2 మిర్చి మధ్య సెంటర్లో కట్ చేశాను, 4 ముక్కల కింద కట్ చేసి అవి యాడ్ చేశాను అన్నమాట. యాడ్ చేసి చూడండి, ఇంక నాకు అడిగంటేస్తుంది కదా. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా ములక్కాడ ముక్కలు, అవి అయితే దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ములక్కాడ ముక్కలు అయితే మటుకి నేను పీచు ఎక్కువ తీసాను, కొంతమంది అయితే తక్కువ తీస్తారు కదా, నేను మొత్తం తీసేస్తానండి వాటి ములక్కాడలది. తీసేసిన తర్వాత మనకి మసాలా మొత్తం ముక్కలకి పట్టుకోవాలండి. అందుకని చెప్పి అప్పుడే వాటర్ పోయొద్దు, మూత పెట్టేయండి కలిపేసి. తర్వాత మూత తీసి చూస్తే మనకి ఎంతో కొంత మగ్గిపోతుంది అన్నమాట ములక్కాడ అయితే. అప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా మ్యాజిక్ మసాలా, ఈ మసాలాని అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి ముక్కలకు మొత్తం పట్టించి మళ్ళీ ఒకసారి శుభ్రంగా తిప్పండి, అడుగంటకుండా తిప్పి మళ్ళీ ఒకసారి మీరు మూత పెట్టేయండి ఆ మసాలాలతో. తర్వాత మూత తీసి చూస్తే చూడండి మగ్గుతుంది అన్నమాట. అప్పుడు అది ఫ్రై చేస్తూ ఉంటే నాకైతే ఒకలాంటి స్మెల్ వస్తుందన్నమాట. ఎండు కొబ్బరి, పల్లి ఇవన్నీ వేసాం కదా, లవమగ్గ, దాల్చిన చెక్క, లాలిక్కాయ స్మెల్ అలా వస్తుంది. నాకైతే భలే అనిపించింది. నేను గీ యాడ్ చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడు నేను గీ యాడ్ చేశాను. గీ ఆప్షనల్, మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే ముందే నూనె ఎక్కువ వేసుకోండి స్టార్టింగ్లో. మళ్ళీ ఒకసారి దీన్ని మొత్తం ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు మూత పెట్టేసి తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత తీసి చూడండి.
ఇప్పుడు ఆ మసాలాలో ఆ టమాటా పేస్ట్, ఆనియన్ పేస్ట్ మొత్తం ములక్కాడకైతే పడుతుంది అన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం నేను 1 స్పూన్ కారం వేసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ స్పైసీ తింటే వేసుకోండి, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం లవంగాలు ఇవి మనం యాడ్ చేసాము, దాన్ని బట్టి మసాలా చూసుకోండి, ఎందుకంటే కొంచెం స్పైసీ ఉండొచ్చు. నేను ఆ మిక్సీ గిన్నె వాటర్ కొంచెం కడిగి నేను ఆ వాటరే పోస్తున్నాను, దాంట్లో కొంచెం మసాలా అది ఉంది అని చెప్పి దాన్ని కొంచెం వాటర్ అయితే పోసాను. పోసి తిప్పాను అనమాట. నాకు కొంచెం మళ్ళీ వాటర్ సరిపోలేనట్టు అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేశాను నేను. యాడ్ చేసి ఇప్పుడు నేను దీన్ని బాగా కలిపి అయితే తిప్పేయండి, మసాలాలన్నీ ములక్కాడ కంటిలాగా తిప్పేసిన తర్వాత మీరైతే మూతది పెట్టేయండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే మట్టుకి. మీరు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు అయితే. ఒక్కసారి ట్రై చేయండి. మనకి పెళ్ళిళ్ళు అట్లా ఎలా చేస్తారు ఈ కర్రీ అనుకున్నాం కానీ ఈజీయేనండి, అంతేం ఉండదు. నేను సాల్ట్ ఇప్పుడే యాడ్ చేశానండి, ఎందుకంటే ముందు యాడ్ చేస్తే ములక్కాడలు అవి మగ్గువ కాబట్టి లాస్ట్లో యాడ్ చేశాను. చూడండి ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. ములక్కాడ కొంతమంది గట్టిగా కొంచెం తింటారు కదా, అలాంటి వాళ్ళైతే దించేసుకోండి. లేదు నేను మెత్తగా తింటాను కాబట్టి నేను ఇంకా కొంచెం కుక్ చేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీరతో కొంచెం గార్లిక్స్ చేశాను అనమాట, పైన కొంచెం యాడ్ చేశాను. చూడండి ములక్కాడ మీకు చూపిస్తాను, ఆల్మోస్ట్ ఉడికిపోయింది ములక్కాడ నాకైతే. మీకు అలా ఉంటే తీసేసుకోండి, లేదా ఇంకా మెత్తగా అవ్వాలనుకున్నారంటే మీడియంలో పెట్టి మూత పెట్టేయండి. నేను మీడియంలో పెట్టి మూత పెట్టి తీసి చూశాను. చూడండి ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇంకా ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీ ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఒక్కసారి ట్రై చేయండి, మీకు అసలు ఎంత అనిపిస్తుంది అంటే అంత కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట. అసలు నేను ఇది ఒకసారి ట్రై చేశాను, అప్పటి నుంచి దీన్ని ఇంకా అలా చేస్తూ ఉంటాను, ఎందుకంటే అంత బాగా వస్తుంది కర్రీ. ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు మిమ్మల్ని, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.